హలో అండి అందరికీ. ఇది వచ్చేసి నిన్న అనమాట. ఇంకా నిన్న బుధవారం రోజు, ఈ బుధవారం రోజు అయితే ఇక మళ్ళీ ఇల్లు అయితే ఒకసారి మొత్తం అయితే మంచిగా క్లీన్ అయితే చేస్తున్నా అనమాట. ఆల్రెడీ ఇల్లు అయితే క్లీన్ చేసే పెట్టిన, ఇక కాకపోతే ఇంకేమన్నా డస్ట్ ఉంటే తీసేసిన అనమాట. ఇంకా మరి నేను క్లీన్ చేసి కూడా వారానికి పైన అయిపోయింది, అందుకనేసి మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేసుకున్నా. ఇక ఒక పక్క అయితే వాషింగ్ మిషన్లో అయితే నేను బెడ్షీట్లు అయితే వేసేసిన అండి. ఇక తర్వాత ఇక్కడ మొత్తం పేపర్స్ కూడా వంటింట్లో మొత్తం మంచిగా మళ్ళీ ఒకసారి క్లాత్ పెట్టి దుమ్ము ఏమన్నా ఉందేమో తుడిచేసిన, అన్ని డబ్బాలు తీసి. ఇంకా ఆ తర్వాత ఈరోజు అయితే వంట చామగడ్డలు చేద్దామనేసి చామగడ్డలు అయితే కడిగేసి శుభ్రంగా పెట్టేసిన, బియ్యం నానబెట్టినండి. ఇంకా వీటి కోసం అయితే రెడీ చేసుకోవాలి. ఈ పనంతా పూర్తయిపోయినాక ఆ తర్వాతనే ఇక వంట అనేది అయితే చేస్తున్నాను అనమాట. డబ్బాలు చూడండి అన్నీ కడిగేసి పెట్టిన, ఎప్పటికప్పుడు అయిపోయింది అప్పుడల్లా కడిగి పెట్టుకుంటాను అనమాట. ఇక మన ఇల్లు క్లీన్ చేసినప్పుడు అంత పెద్ద రిస్క్ ఉండదు, అంటే ఎప్పుడు అయిపోతే అప్పుడు డబ్బా క్లీన్ చేసి పెట్టేస్తా. ఇంకేమైనా ఒక రెండు మూడు మనకి డస్ట్గా అనిపిస్తే అట్లా క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇక్కడ కూడా మొత్తం మంచిగా పేపర్ పైన దుమ్ము ఏమన్నా ఉందో చూసుకొని క్లాత్ పెట్టి అయితే తుడిచేసిన. మొన్నే క్లీన్ చేసిన కాబట్టి పేపర్లు మారవలేదనమాట. ఇంకా మొత్తం అయితే పని అయితే అయిపోయింది. ఇంకా అట్లాగే స్టీల్ డబ్బాలు ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలు అయిపోయినాయి ఉంటాయి కదా మనకి పప్పులు ఉప్పులు, వాటిని మాత్రం కడిగేసి ఇట్లా పెట్టిన అనమాట. మంచిగా తెల్లగా ఎండకు పెడితే కొద్దిసేపు ఆరుతుందని, ఇవాళ కొంచెమే ఎండ వస్తుంది, ఇంకా గాలికైనా ఆరుతాయి అనేసి ఇంటి ముందర పెట్టేసిన. ఇంకా తర్వాత అయితే ఇల్లంతా మొత్తం అయితే ఊడ్చి మొత్తం తూడ్చేసినండి. తూడ్చేసినాక నీట్గా మంచిగా ఉందన్నమాట. కాసేపు అయితే కిటికీ అయితే ఓపెన్ చేసిన ఇంట్లో పూజ రూమ్లో, ఇంకా మనకి మంచిగా ఈ లోపడి వాసన బయటికి వెళ్ళిపోతే రూమ్ అనేది స్మెల్ రాదనమాట, మంచిగా ఉంటుంది. ఇంకా చాంగడ్లు అయితే కుక్కర్కి వేస్తున్నాండి. ఒక విజిల్ వేసినాక తీసేసి మంచిగా ఇంకా పొట్టు అనేది తీసేసి పెట్టుకున్నామంటే కూర తొందరగా అయిపోతుంది. చామగడ్డలు డైరెక్ట్ వేస్తే ఉడకవన్నమాట. ఇంకా ఇట్లా మొత్తం వీటిని అయితే పొట్టు తీసేసుకొని నాకు కావాల్సిన సైజులను అయితే కట్ చేసి పెట్టుకొని తాలింపుకి వేసేసినండి. చాంగడ్డ పులుసు అంటే నాకైతే చాలా ఇష్టం, ఎందుకనో తెలియదు, నాకు చాలా ఇష్టం. నేను బాగా మంచిగా చేస్తాను అనమాట కూర కూడా. ఇంకా ఆ తర్వాత అయితే వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. నిన్ననే పెడదామనుకున్నా, నిన్న టైం అస్సలు లేదనమాట. ఇంకా నిన్న పూజ సామాన్లు అవన్నీ తెచ్చుకోవడం సరిపోయింది. ఈరోజు దసరా కదా, అందరికీ హ్యాపీ దసరా అండి. అందరి ఈ దసరాకి మంచిగా చేసుకోండి పండగ, అమ్మవారిని మంచిగా మొక్కుకోండి, అమ్మవారు తప్పకుండా కోరిన కోరికలు తీరుస్తుంది అనమాట. ఇంకా చాంగడ్డ పులుసు అయితే చేసిన, వంట అయితే రెడీ అయిపోయింది. మంచిగా పులుసు చూసిరైతే చిక్కగా వచ్చిందో, మంచిగా చేస్తాండి, చిక్కగా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అన్నంలో తినేటప్పుడు అయితే మంచిగా అనిపిస్తుంది చామగడ్డ పీసులు అయితే మంచిగా, దీంట్లో పచ్చివాసన కూడా రాదనమాట. మంచిగా తాలింపులో మంచిగా వేయించుతా. ఆ తర్వాత సాయంత్రం అయితే ఇంకా మంచిగా ముగ్గు అయితే వేసేసుకొని అమ్మవారికి దీపం అయితే వెలిగించినండి. ఆ దుర్గమ్మ అందరినీ మంచిగా చూడు తల్లి చల్లగా.